Hi friends, welcome to our channel Durga Laasya cooking and vlogs. ఈరోజు వీడియోలో నేను ఇంట్లో చేసే విధంగా పచ్చిమిర్చితోటి గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. మామూలుగా గోంగూర పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ఎండుమిరపకాయలతో చేస్తారు, పచ్చిమిరపకాయలతో చేస్తారు. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ గోంగూర కట్ట తీసుకున్నానండి. ఈ గోంగూర ఆకులన్నీ వలుచుకొని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ గోంగూర పచ్చడి నేను చెప్పే స్టైల్లో చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పది నుంచి పదిహేను పచ్చిమిర్చి తుంచుకొని వేసుకోవాలండి. మనం గోంగూర ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో దానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి తుంచుకొని వేసుకోవటం వల్ల పేలకుండా ఉంటాయండి. ఈ ఫ్రై అవుతున్న పచ్చిమిర్చిలోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు నాలుగైదు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి కదండి. వీటిని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ జార్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇవి ఆరుతూ ఉంటాయి. గోంగూరను ఉడికించుకుందాము. అదే కళాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ గోంగూరని బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ నేను పుల్ల గోంగూర తీసుకున్నాను కాబట్టి చింతపండు వేయాల్సిన అవసరం లేదు. మీరు మామూలు గోంగూర తీసుకుంటే కొంచెం చింతపండు వేసి ఈ గోంగూరలో మగ్గనివ్వండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, గోంగూర ఎంత చక్కగా మొత్తం మగ్గిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గోంగూరని చల్లారనిద్దాము. ఇప్పుడు మిక్సీ జార్లో టేస్టీ సరిపడినంత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి మొత్తాన్ని మిక్సీ చేసుకుందాము. చూసారు కదా, ఒక కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన గోంగూర ఉంది కదా, గోంగూర కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక కోర్సుగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా అలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పచ్చడికి ఏ పచ్చడికైనా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కచ్చపచ్చాగా దంచిపెట్టిన వెల్లుల్లి రెమ్మలు నాలుగు వేసుకున్నాను. పోపులో వేసుకున్నారు కదా అంటే పోపులో కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నాలుగు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీకి వేసిన గోంగూర పచ్చడి మొత్తాన్ని వేసుకొని ఉప్పు సరిపోయిందో సరిపోలేదని చూసుకొని కొంచెం సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, గో పచ్చిమిర్చితో గోంగూర పచ్చడి ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే వేడివేడి అన్నంలో టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.